Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలకు తెగించి ఉద్యమాలు చేసినందుకే మాజీ ఎమ్మెల్యే అలా నన్ను గుర్తించి చిన్న చింతకుంట ఎంపీపీ పదవి అప్పగించారని హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో పాటు ఆయా గ్రామాలలో ప్రజలు నా జన్మదినం సందర్భంగా ముచ్చింతల, చిన్న చింతకుంట, ఉంద్యాల గ్రామాలతో పాటు తదితర గ్రామాలలో బాణసంచాలు కాల్చి శాల్వాలు కప్పి కేకులు కట్ చేసి కేకుతో పాటు స్వీట్స్ ను ప్రజలకు పంపిణీ చేశారు.
హరీష్ నాయకత్వం, ఆలన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆలం కేసీఆర్ నాయకత్వం, ఆలం కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆల వెంకటేశ్వర రెడ్డి గారి సైనికులం, తెలంగాణ ఉద్యమకారులం. తెలంగాణ ఉద్యమకారంలో ఒక ఉంద్యాల గ్రామం అంటే ఒక ఉద్యమంలో ముందుండి నడిపిన గ్రామం. ఇదొక పెద్ద గ్రామము.
ఈ అభిమానానికి నేను అందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. మా ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా సైనికులంగా తయారు కావడం జరిగింది. నా బర్త్డేకు ఇక్కడ ఉన్న గ్రామ యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా అన్న మా మా ఊరికి రావాలి, మీ అమ్మమ్మల ఊరు, మీరు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ బర్త్డే చేసుకోవాలి ఖచ్చితంగా అని చెప్తే చాలామంది చాలా గ్రామాల్లో కూడా ముచ్చింతల గ్రామంలో ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాల్లో ఉండడం జరిగింది. కానీ వీళ్ళు వీళ్ళు కోరిన కోరిక ప్రకారంగా మేము ఇక్కడ వచ్చి బర్త్డే సంబరాలు చేయడం జరిగింది. మీకు అందరికీ ఉంద్యాల గ్రామ యువకులకు పెద్దలకు అందరికి శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. మీకు ఎల్లప్పుడూ కూడా నేను ఒక ఎంపీపీగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఎక్కువ నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా ఈ గ్రామంలో నేను ఒక ఎంపీపీగా పదవి అయిపోయిందనే నాకు దాశ ధ్యాస కూడా లేదు. ఒక ఎంపీపీగానే ఉన్నా, ఒక ఉద్యమకారునిగా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అనుచరునిగా ఉన్నా ఆ దాని ఆ దాని ప్రకారంగానే పనిచేస్తున్నా. కానీ ఒక ఒక మాకు పదవులు ముఖ్యం కాదు. తెలంగాణ ఉద్యమకారులకు ఎవరికైనా సరే పదవులు ఎప్పుడు కూడా ముఖ్యం కావు. ఎందుకంటే ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిన వాళ్ళు కనుక నిన్న మొన్న కూడా కొంతమంది నాయకులు ఏదో అంటే నేను బర్త్డే రోజు మాట్లాడకూడదు, ఎందుకంటే ఒక ప్రెస్ ఉందనగా చెప్తున్నా, ఏదైనా సరే రైతులకు కానీ ఎవరికి కానీ హాని కలిగితే వందకు వంద శాతం మా చిన్న చింతకుంట మండలం కానీ కౌకుంట్ల మండలం నాయకులం కానీ అందరం కలిసి ముందుండి నడపడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో మొన్ననే మేము బోనస్ వాడలేదు, రైతు బంధు వాడలేదు, రుణమాఫీ కాలేదని చెప్పి కలెక్టర్ గారికి కానీ అన్నిటికి కానీ తెలంగాణలోనే మొట్టమొదటిగా కంప్లైంట్ చేసింది ఒక చిన్న చింతకుంట మండలంకి వెళ్ళే దాన్ని వైరల్గా అన్ని రాష్ట్రం మొత్తం కూడా కావడం జరిగింది. దానికి కొంతమంది నాయకులు ఏం చేసిండ్రంటే నీ మీద కేసు పెడుతున్నాం పోలీస్ స్టేషన్లో అని చెప్పినారు. అరే నాయన, మాకు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన నాయకులు మేము, కేసులు చిన్న చిన్న కేసులు పెట్టకండి, రైతుల గురించి కానీ తెలంగాణలో ఉన్న వ్యక్తుల గురించి కానీ మా మండలంలో ఎవరికైనా చీమ కరిస్తే కూడా వందకు వంద శాతం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేసు పెడితే పది రోజులు ఇరవై రోజులు ఖచ్చితంగా జైలు పోయేటట్లు పెట్టండి, కానీ ఒకరోజు మీరు స్టేషన్ బెయిల్ ఇస్తాం చేస్తామంటే అటువంటి కేసులు వద్దు. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న రైతాంగానికి కానీ మన మండలంలో ఉన్న రైతాంగానికి కానీ బోనస్ వాడకుంటే ఖచ్చితంగా మేము ఖండిస్తాం. ఎందుకంటే బోనస్కు మీకు నమ్ముకొనే మిమ్మల్ని నమ్మి బయట రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్ము రెండు వేల ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు అమ్ముకుంటుండ్రి. కానీ మీరు మోసం చేసింది ఏంటంటే బోనస్ ఇస్తామని చెప్పి కొంతమందికి ఒక పది ఇరవై మందికి గ్రామంలో వేసి మిగతా మందికి ఎవరు వేయకుండా ఉండడం జరిగింది.
దానివల్ల కంప్లైంట్ చేయకపోతే వాళ్ళు కేసు చేస్తారు. ఈ కేసుల గీసులకు బెదిరేటోళ్ళం కాము. కనుక మీరందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులు. మళ్ళా ఒక మూడు సంవత్సరాలు మనం కళ్ళు మూసుకొని ఉంటే వందకు వంద శాతం మళ్ళా మన ఆల వెంకటేశ్వర రెడ్డి గారు భారీ మెజారిటీతోన గెలవడం జరుగుతుంది. కనుక మనం ఎప్పుడు కూడా మన పదవి లేదు, మన మనము రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేమని ఎప్పుడు కూడా అనుకోకండి. మనమే ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన వాళ్ళమే ముఖ్యమంత్రిగా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా చాలా మంది మర్చిపోతున్నారు, మన రేవంత్ రెడ్డి గారి పేరే మర్చిపోతున్నారు. కనుక మన కేసీఆర్ గారు ఉద్యమకారుడు, అన్ని పనులు చేసిన వ్యక్తి కనుక మీకు అందరికీ మీ తెలంగాణ వచ్చిన తర్వాత మీ గ్రామం ఎంత అభివృద్ధి జరిగింది, ఏది జరిగిందని మీకు అందరికీ తెలుసు. రైతులు కూడా ఎంత అభివృద్ధి జరిగింది, రైతులకు ఎంత లాభం జరిగిందని కూడా తెలుసు. కనుక మళ్ళా రైతు సోదరులు కానీ అందరు కానీ మహిళలు కానీ యువకులు కానీ మళ్ళా కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక మనం అందరము కలిసికట్టుగా ఇలాగనే ఉండాలి. ఇలాగనే ఉంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకు ఎప్పుడు కూడా మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో డిపాజిట్ గల్లంత అవుతుంది.